MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేట మండలం బూరుగుపల్లి గ్రామం వద్ద ఉన్నాం. ఈ గ్రామంలో కోదండ రామాలయం అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఆ రామాలయ విశేషాలు, రామాలయానికి సంబంధించినటువంటి అనేక విషయాలను మనం ప్రత్యక్షంగా వెళ్ళి చూద్దాం, స్వామివారిని దర్శించుకుందాం.
భగవదర్చనలోని ఉపచారాలలో నీరాజనం ఒకటి. ఈ నీరాజనం మంగళహారతిగా, నివ్వాళిగా, కర్పూర కళికగా కీర్తించబడింది. ఈ నీరాజనోపచారంతో సేవించి తరించిన వారెందరో. జగద్గురువు శంకర భగవత్పాదులు దేవీ మానసిక పూజలో ఆ తల్లిని మేల్కొల్పుటకు మంగళగేయాలాపనల సూచికగా మొదటి ఉపచారంలో స్తుతించి కుంభారార్తిక్య రత్నదీప సహస్రదీపములతో నీరాజనాలందించి నీరాజనార్చన విశిష్టతని తెలిపారు.
ఉషసి మాగధమంగళగాయనైః ఝడితి జాగృహి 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 అతికృపార్ద్రకటాక్ష నిరీక్షణైః జగదిదం జగదంబ సుఖీకురు. ఇంద్రాదయో నతిశతైః మకుటప్రదీపైః నీరాజయంతి సతతం తవ పాదపీఠం. తస్మాదహం తవ సమస్త శరీరమేత నీరాజయామి జగదంబ సహస్రదీపైః. గోఘృతావర్తి సంయుక్త దీపమాలా మనోహర అజ్ఞానమంధకారం మే నివారయతు సోజ్వల. రత్నాలంకృత హేమపాత్ర నిహితైః గోసర్పిషాపూరితైః దీపైర్దీర్ఘతరాంధకారభిదురైః బాలార్కకోటిప్రభైః ఆతామ్రజ్వలదుజ్వలజ్వల నవద్రత్నప్రభాదీపితైః మాతస్తు వామహమాదరాదనుదినం నీరాజయామ్యంబికే నీరాజయామ్యంబికే. మహతి కనకపాత్రే స్థాపయిత్వా విశాలాన్ తపన సదృశరూపా అంధకార ప్రభేదాన్ బహుఘృతమదతే శూన్యస్తదీపానకంపాన్ భువన జనని కుర్వే నిత్యమారార్తికంతే భువన జనని కుర్వే నిత్యమారార్తికంతే.
పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమయ్య ఆ ఏడుకొండల స్వామిని షోడశకళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలును సమర్పయామి అని అనునిత్యం సమర్పించి జయమంగళము నీకు సర్వేశ్వరా అంటూ నీరాజనాలందించారు. నాదబ్రహ్మ త్యాగరాజస్వామి, రామదాసు మహాభక్తి కవుల సంకీర్తనలెన్నో ఎన్నెన్నో మనకు ప్రసాదించిన ఆణిముత్యాలు. దివ్య జ్యోతిని వెలిగించి సాకార నిరాకార నిర్గుణ చిదానందమూర్తిని మన కనుల కొనల ఎదుట సాక్షాత్కరింపచేసుకోవాలంటే స్తుతిరూపమైన వాక్కు సంగీతభరితమై మనసు రాగమై లయబద్ధమై గమకించాలి. అలా గమకించిన గీతికలు ఆనందానుభూతిని కలిగిస్తాయి. భక్తిని ఉద్యమంగా చేసుకుని రచనలు చేసిన మహనీయులు దేవీ ఉపాసకులు శతావధాని బ్రహ్మశ్రీ విఠాల చంద్రమౌళి శాస్త్రి, హరికథా కేసరి విఠాల రాజమౌళి శాస్త్రి, రామాజిపేట శ్రీరామక్షేత్ర నిర్మాత బ్రహ్మశ్రీ రుక్మాభట్ల విధుమౌళి శాస్త్రి, మహాత్మా అప్పాల విశ్వనాథ శాస్త్రి, శ్రీ శివంపేట విశ్వనాథ శాస్త్రి, గోలోకాశ్రమ నిర్మాత బ్రహ్మశ్రీ గౌరీభట్ల రఘురామ శాస్త్రి, వానమాములై జగన్నాథాచార్య, రుక్మాభట్ల నరసింహస్వామి, రుక్మాభట్ల రాజేశ్వర శర్మ మొదలగు వాగ్గేయకారుల రచనలనే కాక గౌరీభట్ల రామకృష్ణ శాస్త్రి, గౌరీభట్ల శ్రీనాథ శర్మ మర్రిముచ్చాల, శాస్త్రుల వెంకటేశ్వర శర్మ, జిఎం రామశర్మ మొదలగు వారి రచనలను సినిమా పాటల బాణిలోనే కాక స్వయంగా సంగీతం సమకూర్చిన వాటిని కూడా ఎంపిక చేసి రుక్మాభట్ల కోదండరామశర్మ గారు సంకలనం చేసిన ఈ మంగళహారతులను నీరాజన సేవ అనే శీర్షికతో సమర్పిస్తున్నాం. రసజ్ఞులైన శ్రోతలు విని అనుకరించి మీ పూజా కార్యక్రమాదులలో ఉపయోగిస్తారని ఆశిస్తున్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.